माते माते करे जले जले करी यारी नहीं करी। हमर मनी मगल नाई गले बाटे मन नाई साई।
Hey friends, are you ready? 3, 2, 1. Welcome back to our channel, Delisha Vlogs. Hello my dear beautiful people, hope all are doing safe and good. So ఈరోజు అయితే నేను ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇన్ని రోజులు చూసిన వ్లాగ్స్ ఒకటైతే ఈ వ్లాగ్ చాలా డిఫరెంట్ అనమాట. సో వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను గిరిజన గ్రామంలో జరిగే ఒక జాతరని మీకు ఈరోజు చూపించబోతున్నాను. సాధారణంగా మనం జాతరలకు వెళ్తాం, మనకు అక్కడ ఎగ్జిబిషన్స్ ఉంటాయి, స్టాల్స్ ఉంటాయి, కొనుక్కోవడానికి చిన్న చిన్న టాయ్స్ ఉంటాయి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి. కానీ చాలా డిఫరెంట్ అండి. ఇక్కడ ఈవినింగ్ మనకు 8కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 8 వరకు దింసానే వేస్తుంటారనమాట. ఇక్కడ ఏ గ్రూప్ డ్యాన్సెస్ కానీ ప్రోగ్రామ్స్ కానీ జరగవండి, ఓన్లీ దింసా మాత్రమే వేస్తారు. అండ్ దీంతో పాటు ప్రతి ఇయర్ ఏం చేస్తారంటే ప్రతి ఇంటి నుండి సోడిపిండి ఉంటుంది కదా, రాగి పిండిని అయితే కలెక్ట్ చేసుకొని ఒక దగ్గర అయితే పిట్టుని తయారు చేస్తారనమాట. అంటే దాన్ని ఆవిరిలోనే ఉడకబెడతారు, దాన్ని తింటూ డ్యాన్స్ చేస్తూ తింటూ ఉంటారు. కానీ ఇయర్ ఏంటంటే మురిలు ఉంటాయి కదండి, మురమరాలు, వాటితో అయితే మురి మిక్స్చర్ అయితే తయారు చేశారనమాట. సో చూస్తున్నారు కదా ఇది. సో డ్యాన్స్ చేస్తూ తినేవాళ్ళు తింటూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సో ఈ వ్లాగ్ అంతా నేను ఆ జాతరనే చూపించబోతున్నాను. చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ వస్తారనమాట. చుట్టూ ఉన్న చిన్న చిన్న గ్రామాలందరూ ఒక దగ్గరికే చేరుకుంటారు. చూడ చక్కగా ఉంటుందన్నమాట. అందరూ చక్కగా నైట్ చెప్పాను కదా 8 నుంచి మార్నింగ్ 8 వరకు నాన్ స్టాప్గా కంటిన్యూస్గా దింస వేస్తూనే ఉంటారు. అండ్ ఈ వ్లాగ్లో అయితే నేను ఈ జాతర మొత్తం చూపించబోతున్నాను అనమాట. ఈ జాతరని ఒరియాలో ట్రైబల్ భాషలో మండ్రుకియా అని పిలుస్తారండి. సో ఇప్పుడు మీరందరూ ఈ మండ్రుకియా జాతరని అయితే చూసి ఎంజాయ్ చేయండి.
আমার মনে মাকাল্লা নাই গেলে বাকে মন নাই সাইন বলে তারে বাবনাতে।
సో ఫైనల్గా ఇదండి ట్రైబల్ విలేజెస్లో జరిగే మండ్రుకియ జాతర. ఈ జాతర వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.